అప్పుడే స్కూల్ నుండి ఇంటికి వచ్చిన ఆ 11 ఏళ్ల బన్ను డల్గా ఉండి తన అమ్మతో ఇలా అన్నాడు. అమ్మా, రేపటి నుంచి నేను స్కూల్కి వెళ్ళనే వెళ్ళను అని గట్టిగా ఏడుస్తూ కాళ్ళు చేతులు నేలకేసి కొట్టేసుకుంటున్నాడు. ఒరే ఒరే ఒరే, అలా కాళ్ళు నేలకేసి కొట్టుకోకూడదురా, ఇంటికి దరిద్రం. అయినా నువ్వెందుకురా స్కూల్కి వెళ్ళనంటున్నావు అంటూ వాళ్ళ అమ్మ అడిగింది. హాయ్ గైస్, డెస్టినీ కలిపిన ప్రేమ, లక్ష్మీ వేణం రాసిన ఈ స్టోరీ అసలు ఎందుకు ఆ బాబు అలా ఏడుస్తున్నాడు ఏంటి అనేది మనం స్టోరీలోకి వెళ్ళి తెలుసుకుందామా? ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, స్కూల్లో టీచర్ ఏమైనా అన్నారా అని బన్ను ఏడుపు విని త్వర త్వరగా బన్ను దగ్గరికి వచ్చి తన నానమ్మ అడుగుతూ ఉంది. లేదే నానమ్మ, నేను స్కూల్కి వెళ్ళనే అంతే, నేను వెళ్ళను, నాన్న వచ్చాక నువ్వే చెప్పు, అమ్మ చెప్పదు, చూసావా అప్పుడే కోపంగా ఎలా చూస్తుందో, నాన్న వచ్చిన తర్వాత ఎలా అయినా సరే నన్ను కొట్టేస్తుంది, అందుకే నువ్వే చెప్పవే, నేను స్కూల్కి వెళ్ళనే వెళ్ళను, ఇంకా స్కూల్ నాకు నచ్చటం లేదే అని మళ్ళీ బోరుమంటూ ఏడుస్తున్నాడు ఆ పిల్లాడు. సరే సరేలేరా, నువ్వేం స్కూల్కి వెళ్ళొద్దులే అని అప్పటికప్పుడు బన్ను ఏడుపాపించి మళ్ళీ రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర తన భర్త, కొడుకు, కోడలు, బన్ను ఐదుగురు కలిసి భోజనం చేస్తుండగా ఆ టాపిక్ని కదపాలని చూస్తోంది నాయనమ్మ. రే చిన్నా, వీడు స్కూల్కి వెళ్ళను అంటున్నాడ్రా, ఎందుకో కొంచెం కనుక్కోరా పాపం, వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నాడు బిడ్డ, పొరపాటున ఆ టీచర్ ఏమైనా కొట్టిందేమోరా, ఒకసారి కనుక్కోరా నాన్నా అంటూ బన్నుగాడి నాయనమ్మ వాళ్ళ కొడుకుతోటి మాట్లాడేసింది. ఏంటి బన్ను, ఏమైంది? తెలుగులో హోంవర్క్ రాకపోతే ఎవరైనా తిట్టారా ఏంటి నిన్ను? లేకపోతే నిన్ను ఏడిపిస్తున్నారా స్కూల్లో అని అడిగాడు. తండ్రి మాటలకి బన్ను తలని గంటలా అటూ ఇటూ తిప్పేసి, నేను వెళ్ళను నాన్నా, స్కూల్కి వెళ్ళను నాన్నా అని మళ్ళీ ఏడుపు రాగం ఎత్తుకని తన తల్లి చేత మొట్టికాయ తినేశాడు. అబ్బా కోడలి పిల్ల, నువ్వు అలా వాణ్ణి కొట్టకే అని కోడల్ని మందలించింది. ఏరా బన్నుగా, ఎందుకు స్కూల్కి వెళ్ళవు అంటున్నావు? మీ తాతయ్యకి చెప్పు అని బుజ్జగించి మ్యాటర్ రాబడతాడు తాతయ్య. మరేమో తాతయ్య, నేను రోజు స్కూల్కి వెళ్ళేవాడినా, నాకు కొన్ని రోజుల ముందు పింకీ అన్న అమ్మాయి ఫ్రెండ్ అయిపోయింది తాతయ్య, ఆ పిల్ల ఎంత అందంగా ఉంటుందో తెలుసా అన్నాడు. ప్రతిరోజు నా పక్కనే కూర్చునేది, ఇంకా నేను పట్టుకెళ్ళిన చాక్లెట్ దానికిస్తే అందంగా తన తుర్రి పళ్ళతోటి కనపడేలాగా నవ్వుతూ ఉండేది అని చెప్తూ ఉండగా అందరూ అలాగే నోరు తెరుస్తూ వింటున్నారు. కానీ ఎందుకో తాతయ్య, 2 రోజులు బట్టి ఇంకా స్కూల్కి రావటం లేదు తను. అనుమానం వచ్చి అడిగితే వాళ్ళ డాడీ వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిపోయిందట, తను ఇక్కడ నుండి వెళ్ళిపోయిందంట తాతయ్య అని దిగులుగా చెప్పాడు ఆ బన్నుగాడు.
నేను ఇంకా స్కూల్కి వెళ్ళను, పింకీ లేకపోతే ఆ స్కూల్ నాకు నచ్చదు, నాకు పింకీ కావాలి తాతయ్య అని మరలా ఏడుపుని ఏడుస్తూ ఇంట్లో వాళ్ళందరికీ అవాక్కయ్యేలా చేసేశాడు వాడు. ఏంట్రా నువ్వు స్కూల్కి వెళ్ళకపోవటానికి ఆ పిల్ల కారణమా? ఇంకొకసారి ఏ పిల్ల ఊసైనా తెచ్చావనుకో ముడ్డి మీద వాతలు పెడతారా కొడకా అంటూ ఏమనుకుంటున్నాడో అని తల్లి కోపంగా కసిరేసి గదిలోకి వెళ్ళిపోతే, చూసారా నానా మీ బుద్ధులు ఎలా తరతరాలకి వస్తున్నాయో ఏంటో, ఇప్పటికైనా మారండి నానా, వాడికి మంచి మాటలు చెప్పండి కొంచెం అని కొడుకు కూడా వాళ్ళ తండ్రి మీద రుసరుసలాడుతూ భార్య వెనకే వెళ్ళిపోయాడు రూంలోకి. నిజమే, వాడన్నట్లు బుద్ధులు ఎక్కడ పోతాయి అని నానమ్మ కూడా తాతని కొరకొరా చూసి మూతి తిప్పుతూ గదిలోకి వెళ్ళిపోయింది. ఇక మనవడు ఇంకా పింకీ పింకీ అని అడగటం చూసి వాడి ముందే తల కొట్టుకోలేక ముసలాడు, నానా బన్ను, నేను నీకు కథ చెప్తానురా, దాన్ని బట్టి నీకు ఏం అర్థమవుతుందో అది నాకు మళ్ళా తిరిగి చెప్తావా? ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళాలో వద్దో నేను డిసైడ్ చేస్తా ఆ ఆన్సర్ని బట్టి అన్నాడు ఆ ముసలాయన. సరే అంటూ ఇక మనవడిని చంకలో వేసుకుని పెరట్లోకి తీసుకువెళ్ళాడు. పెరట్లో ఉన్న చక్కగా మంచం మీద తను పడుకొని తన పక్కనే ఆ పిల్లాన్ని కూడా పడుకోబెట్టుకుని దూరంగా కనిపిస్తున్న చందమామని చూస్తూ తాతయ్య బన్నుకి కథ చెప్పడం మొదలుపెట్టేశాడు. బన్ను, నీకులాగానే ఒక కుర్రాడు ఉండేవాడు. ఆ కుర్రాడి పేరు చెర్రీ. వాడు నీకులాగానే డైలీ స్కూల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు తను స్కూల్కి వెళ్ళేటప్పటికీ స్కూల్లో పిల్లలందరూ ఇక చాక్లెట్లు తింటూ కనిపించారు. స్కూల్లో ఏంట్రా చాక్లెట్లు తింటున్నారు, ఎవరిచ్చారా వీళ్ళకి, ఎవరి బర్త్డే అని చెర్రీ అందరినీ అడిగేశాడు. అలా అడిగేసరికి ఈరోజు స్కూల్కి ఒక కొత్త అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి అందరికీ ఈ చాక్లెట్స్ని పంచిపెడుతుంది, ఇప్పుడు మన క్లాస్కే వస్తుందట, పద పద అని ఇంకొక ఫ్రెండు చెప్పడంతో చెర్రీ హడావుడి హడావుడిగా బ్యాగ్ సర్దేసుకుని ఎగేసుకుంటూ క్లాస్ రూంలోకి వెళ్ళిపోయాడు. చెర్రీ చాక్లెట్ ఆశ తీరేలాగా మరొక అరగంట తర్వాత తన క్లాస్ రూంలోకి వైట్ ఫ్రాక్ వేసుకున్న, తల మీద పింక్ కలర్ హెయిర్ బ్యాండ్ పెట్టుకుని బేబీ కటింగ్లో ఒక ఏంజల్ లాంటి పాప లోపలికి వచ్చి క్లాస్లో అందరికీ చాక్లెట్లు పంచిపెడుతూ ఉంది. అందరినీ చిన్న స్మైల్ తోటి చూసి వెళ్ళిపోయాడు చెర్రిగాడు. చిన్ని మనసు కూడా లాగేసుకుపోతుంది. ఆ రోజు నుండి చెర్రిగాడు ఏంజల్ ఏంజల్ అంటూ ఆ పాప వెనక తిరగటం మొదలుపెట్టేశాడు. ఆ పాపేమో ఎల్కేజీ అయితే మనవాడేమో థర్డ్ క్లాస్ అన్నమాట. డైలీ ఆ పాపతోనే కలిసి లంచ్ తినేస్తూ ఉండేవాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ డాడీ వచ్చి తీసుకువెళ్లే వరకు తను ఆటో ఎక్కడం మానేసి మరీ ఆ పిల్ల కోసం జాగ్రత్తగా తోడుండేవాడు. ఇంకా తన నాన్నని పీడించి చాక్లెట్లు కొనిపించుకుని మరీ ఆ పాపకి పెట్టడం, అలానే ఆ పాప ఇస్తే తను కూడా చాక్లెట్స్ తినటం చేసేవాడు.
ఇలా ఇంకొకడు 2 సంవత్సరాల తర్వాత పాప ఫస్ట్ క్లాస్కి వచ్చాక అప్పటి నుంచి పాప సడన్గా స్కూల్కి రావటం మానేసింది. ఏమైందో అని ఆ చెర్రీగాడు బెంగ పెట్టేసుకున్నాడు. ఆ రోజు నుండి పాప కోసమే ఎదురు చూస్తూ ఉదయం సాయంత్రం పాప కోసమే చూసేవాడు. కానీ ఆ ఏంజల్ పాప రాలేదు. ఎంతకీ ఆ ఏంజల్ పాప రాకపోవటంతో క్లాస్కి వెళ్ళి ఏంజల్ ఎందుకు రావటం లేదు అనగానే కాసేపు పిల్లలందరూ తడబడినా కూడా తర్వాత టీచర్ వాళ్ళ డాడీకి ట్రాన్స్ఫర్ అయిపోయింది అని పాప గురించి చెప్పింది. పాప ఇక ఈ స్కూల్కి రాదు అని చెప్పగానే చెర్రీగాడి చిట్టి గుండె కాస్త డ్యామ్ అనేలా న్యూస్ షేర్ చేసేసింది. అప్పుడు ఆ చెర్రీగాడు కూడా నీకులాగానే ఇంటికి వచ్చి గోల గోల చేస్తూ ఏడుస్తూ ఇక ఆ ఏంజిల్ నేను స్కూల్కి నేను వెళ్ళనంటే వెళ్ళను అంటూ అమ్మని నాన్ని ఒప్పించుకొని తన అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయేవాడు. 6th class నుండి అక్కడ చదువుకోవటం మొదలుపెట్టేశాడు. ఇలా ఇంకొక 3 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మళ్ళీ అదే చెర్రీగాడి లైఫ్లోకి ఒక బుద్దుగుమ్మ ఎంట్రీ ఇచ్చేసింది. అప్పుడు ఏంజల్ని మర్చిపోయాడు. తన క్లాస్ పిల్లలతో అప్పుడే టీనేజ్లోకి అడుగు పెట్టడంతో సరదా సరదాగా తిరుగుతున్న చెర్రీగాడి లైఫ్లో మంచిగా ముద్దుగుమ్మలాగుండే బొద్దుగుమ్మ పెద్ద తుఫాన్ తెచ్చేసిందనుకోవాలి. బొద్దుగా 2 పిలకలతో రిబ్బన్స్ వేసుకుని తనతోటి ఆడపిల్లలతో ఆడుకుంటూ కనిపించేది తను రోజు. కానీ ఒకరోజు తనతోటి పిల్లలందరూ కూడా నవ్వుతూ ఎందుకు అంత లావుగా ఉన్నావు అని ఏడిపించటంతో ఆ బొద్దుగుమ్మ ఏడుస్తూ ఉండటం చూసిన చెర్రిగాడు మనసు ఆగక తన దగ్గరికి వెళ్ళి విషయం తెలుసుకున్నాడు. తనని ఓదార్చాడు. నువ్వు లావుగా లేవు, కొంచెం బొద్దుగా ఉన్నావంతే అని తనని నవ్వించి అప్పటినుంచి ఆ బొద్దుగుమ్మతో మాటలు కలిపి ఆమెను నెమ్మదిగా తన వైపుకు తిప్పుకున్నాడు. ఆ చిన్న వయసులోనే తనకి అట్రాక్షన్ కలిగేలా చేంజ్ చేసుకున్నాడు. అప్పటినుంచి మళ్ళీ మామూలే బొద్దుగుమ్మ వెంట పడుతూ తనతో పాటు తీసుకువచ్చిన డైరీ మిల్క్ చాక్లెట్లు బొద్దుగుమ్మకు పెట్టి 1 సంవత్సరం పాటు గడిపేస్తే నెమ్మదిగా చెర్రీగాడు 10th క్లాస్లోకి వచ్చేశాడు. ఇక ఆ బొద్దుగుమ్మ 6th క్లాస్లోనే ఉండిపోయింది. అయినా మన బాబుగారు చదువుపై దృష్టి పెట్టకుండా ఆ పాప వెనకే తిరుగుతూ ఉండేవాడు. తమ బొద్దుగుమ్మకి ప్రపోజ్ చేసేద్దాం అనుకున్నాడు. ఇక అలా అనుకున్న టైంకి తన 10th class results వచ్చేశాయి. మార్క్స్ అలా వచ్చినా కూడా తన నాన్నగారు ఐఐటిలో సీటు వచ్చింది అంటూ విజయవాడ నుండి హైదరాబాద్కి పంపించేయటంతో బొద్దుగుమ్మ తన ప్రేమ విషయం చెప్పకుండానే పాపం చెర్రీబాబు పయనమైపోయాడు. అప్పటినుంచి తన లైఫ్లోనే లవ్వు కొవ్వు అంటూ లేవని, అలానే అమ్మాయిలతో పెట్టుకుంటే తమకు కలిగేది బాధనే అని ఫిక్స్ అయిపోయాడు. ఒక రెబల్ స్టార్ లాగా మారిపోయి తన లైఫ్లో సింగిల్ కింగ్లా బతికేయాలి అనుకొని మొదలుపెట్టేశాడు అలా జీవించటం.
ఇలా మరొక్క 4 సంవత్సరాలు గడిచిపోయాయి వాడి లైఫ్లో. మన బాబుగారు బీటెక్ థర్డ్ ఇయర్కి వచ్చేసి కాలేజీలోనే సూపర్ హీరోలా పేరు తెచ్చేసుకున్నాడు. ర్యాగింగ్ చేసే వాళ్ళ తాట తీస్తూ ప్రతి ఒక్కరిని రూల్ చేస్తూ కాలేజీలో మొత్తం కూడా హీరో ఎవరంటే మన చెర్రీ బాబే అని చెప్పేలా చేసుకున్నాడు. దానికి తగ్గట్టుగానే కాలేజీకి ఫస్ట్ వస్తుంటాడు. ప్రేమ ప్రేమ అంటూ వచ్చే అబ్బాయిలకు కూడా ప్రేమతో వచ్చే నష్టాలేంటి, అలానే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే కలిగే బాధ ఏంటి, తన జీవితాన్ని కథలు కథలుగా చెప్పేసి కాలేజీలోనే ఆంటీ లవ్కి గురువులు మారిపోయాడు. తన జీవితంలో లవ్ అంటేనే యాంటీలాగా అయిపోయింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో జాయిన్ అయిన పాప తన గుండెల్లో ఇక గంట మోగించేసింది. అప్పటికే తన మనసు వద్దు వద్దు అంటూ లాగుతోంది అంటూ 5th class నుండి 10th class వరకు జరిగిన ఏంజెళ్ళు మరియు బొద్దుగుమ్మల సాడ్ ఫస్టులు గుర్తు చేసుకున్నాడు వాడు ఫస్ట్ లవ్ గురించి. వినకుండా ఈ ముద్దుగుమ్మ వెనకాల పడిపోయాడు. ఆమెకు తెలియకుండానే ఎలా అయితేనో 1 ఇయర్ గడిపేసేశాడు. ఈ 1 ఇయర్ తర్వాత బాబుగారు 4th year lock వస్తే ఆమె బీటెక్ ఫస్ట్ ఇయర్లోకి వచ్చేసింది. అప్పటికే తన ప్రేమ విషయం చెప్పేయని మనసు పోరు పెడుతూ ఉంటే తనకి కాలేజీలో ఉన్న ఇమేజ్కి ఆమె తనని ఒక మెంటర్గా ఇక ఒక హీరోలా చూస్తూ లవ్ అంటేనే ఆమెకు మంచి ఒపీనియన్ లేనందున తను ఇచ్చిన మోటివేషన్ స్పీచ్ లానే అక్కడ ఆమె కూడా ఇస్తూ తనకి రోల్ మోడల్గా నన్నే తీసుకుని ప్రేమ వద్దు, ప్రేమించేవారు వద్దు, చదివే ముద్దు అంటూ స్లోగన్లు కూడా చెప్పేస్తూ ఉందట. తన తర్వాత తానే యాంటీ లవ్ గురువు లాగా మారిపోయింది అని తెలిసిన మన చెర్రిగాడు చెర్రీబాబు గుండె కాస్త పీచ్ పీచ్ మనింది. అప్పటి కూడా ధైర్యం చేసి మనసు చెప్పేమంటున్న మీనమేషాలు లెక్కేస్తూ చెబుదాం చెబుదాం అన్నట్టుగా లాస్ట్ సమ్ వరకు లాక్కొచ్చేశాడు. ఎగ్జామ్స్ పూర్తి చేసిన తర్వాత అయినా చెప్దాంలే అనుకుంటే తర్వాత క్యాంపస్ సెలక్షన్లు అంటూ అది అంటూ ఇదంటూ వాయిదా వేసుకుంటూ వచ్చి నెమ్మదిగా తన ప్రేమ విషయం చెప్పకుండానే క్యాంపస్లో వచ్చిన జాబ్ పర్పస్ మీద బెంగళూరుకి వెళ్ళిపోయాడు. ఇక అప్పుడు మన చెర్రీబాబు ఒకటే ఫిక్స్ అయిపోయాడు, తన లైఫ్లో లవ్ అన్న మాటకే ఛాన్స్ లేదని, అలానే తనకి లైఫ్ అనుభవించే ఫేట్ లేదని బలంగా ఫిక్స్ అయిపోయాడు. వాడి జీవితంలో లవ్ లేదు అనుకున్నాడు. తన అమ్మా నాన్న చూసిన సంబంధానికి ఓకే చెప్పేయాలి అనుకుని మరొక 2 సంవత్సరాలు ఉద్యోగం వెలగబెట్టిన తర్వాత తన అమ్మా నాన్న చూసిన సంబంధాలకి ఓకే చేసేశాడు. ఆమె మెడలో తాళి కట్టేశాడు. శోభనం గదిలో తేల్చేశాడు. శోభనం గదిలోకి వచ్చిన చెర్రీబాబు తన ఆత్రానికి కళ్ళెం వేసేలా నెమ్మదిగా అడుగుపెట్టింది తన భార్యామణి. అప్పటికే అమ్మలక్కలందరూ గుసగుసలాడుతూ ముసిముసిగా నవ్వులు ఆమెను లోపలికి నెట్టేసి తలుపులు బిడాయించుకుని వెళ్ళిపోగానే పాలు అంటూ అందించిన పాల గ్లాస్ పక్కన పెట్టి అమాంతం ఆమెను గట్టిగా హత్తుకుపోయాడు. ముద్దులో ముంచేద్దామని అనుకుంటున్న చెర్రీ బాబుకి షాక్ ఇచ్చేలా ఆమె మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అనగానే డీలా పడిపోయాడు.
మంచం మీద చతికిలు పడిపోతాడు మన చెర్రీబాబు. ఏంటి ఇలా ఫస్ట్ రైట్ రూమ్లో మాట్లాడుకునే మాటలు ఏముంటాయి, కాబట్టి అందుకనే మన లైఫ్ స్టార్ట్ చేద్దాం అని గారంగా ఆమె చెయ్యి గోకుతున్నాడు. అర్ధాంతరంగా చేతిని వదిలించి, నేను మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని ముందు మీ లైఫ్లో ఎక్కడైనా లవ్ అనే చాప్టర్ ఉంటే అది నాకు తెలియాల్సిందే. అందులో మీరు ఫెయిల్ అయినా లేకపోతే సక్సెస్ అయినా, మధ్యలో బ్రేకప్ ఉంటే చెప్పుకొని విడిపోయినా ఏదైనా సరే నాకు తెలియాలి, ఇప్పుడే మన శోభనం జరుగుతుంది అని ఆ భార్యమని చెప్పేసింది. అదేంటి అలా ఎలా కుదురుతుంది, అయినా నాకు లవ్ ఉన్నా ఏమున్నా అవన్నీ ఫాస్ట్ కదా, ఇప్పుడు నువ్వు నా పిల్లానివి, నేను నీ మొగుడిని, మనం ఇప్పుడు ప్రజెంట్ ఏం మాట్లాడుకోవాలి, కానీ ఫాస్ట్ ఎందుకు అని తప్పించుకోవాలని చూశాడు చెర్రిగాడు. నువ్వు చెప్పాల్సిందే అని పట్టుబట్టింది ఆ భార్యమని. ఆమె తీరుకి చెర్రీ తన ఏంజల్ నుండి మొదలుపెట్టి ముద్దు గుమ్మ వరకు చెప్పి, ఇదే నా ప్రేమ ప్రయాణం, కానీ దీని ప్రేమ ఆయానం కూడా అనరేమో, ప్రతిసారి నా ప్రేమ చెప్పకుండానే వాళ్ళు వెళ్ళిపోయి నాకు ప్రేమ లైఫ్ అనేది లేకుండా చేసేశారు, అందుకనే నాకు ప్రేమకి కిలోమీటర్ దూరం ఉంటుంది, కాబట్టి నీకు కావాల్సినవన్నీ చెప్పేశాను చాలా అని ఉక్రోషంగా అనేశాడు. ఓ సాడ్, అయితే చైల్డ్హుడ్లో ఓ లవ్వు, టీనేజ్లో ఇంకొక లవ్వు ఉందన్నమాట మీకు. టైం కలిసి రాక ఇలా పెద్దలు కుదిర్చిన సంబంధం నన్ను చేసుకున్నారన్నమాట, ఓహో అని అయోమయంగా అమాయకంగా అంటుందో లేదంటే జాలితో అంటుందో ఎలా అంటుందో అర్థం అవ్వని చెర్రిగాడు బిక్కమొహం వేసి చూశాడు. అయితే ఇప్పుడు నేను చెప్పేశాను కదా, మీరు కూడా చెప్పండి, మీ లైఫ్లో కూడా ఎవరైనా లవర్ ఉన్నాడా? ఉంటే నన్ను ఏ డ్రమ్ములోనో ఏ కుక్కర్లోనో లేకపోతే ఏ కొండ మీద నుండో తోసేసి చంపేయకుండా మీకు ఎవరైనా లవ్ ఉంటే నాకు చెప్పండి, నేను మిమ్మల్ని ఇద్దరిని కలిపేసి ఏ సన్యాసుల్లోనే కలిసిపోతాను, అందుకే చెప్పండి ప్లీజ్ అని అడిగాడు చెర్రిగాడు. ఒక పక్క చెర్రీ మాటలకు నవ్వొస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ, నాకు కూడా లవ్ స్టోరీ ఉంది, మీకులాగానే 3 లవ్ స్టోరీస్, పెళ్లి చేసుకుంటే అతన్నే చేసుకోవాలి అనుకున్నాను అని గట్టిగా అనింది. వాట్, మీకు కూడా 3 లవ్ స్టోరీస్ ఉన్నాయా? ఇంకా అతన్నే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారా? తర్వాత తర్వాత కూడా ఎందుకు నన్ను చేసుకున్నారు అంటే కొంపదీసి నేను అన్నట్టుగానే నన్ను చంపేసి మీ ప్రియుడితో నువ్వు లేచిపోవు కదా, ప్లీజ్ ప్లీజ్ అలా చెయ్యకే, నేనే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసి నిన్ను నీ లవర్తో కలిపేస్తాను ప్లీజ్ అని కాలబేరానికి వచ్చేశాడు చెర్రిగాడు. దాంతో ఆమెకు ఈసారి నవ్వుకు బదులు కోపం వచ్చేసి చెర్రీ చెంపకి చిన్నగా స్లాప్ ఇచ్చేసింది. వద్దు, నేను ఎవరినో లవ్ చేసే నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాను, నేను లవ్ చేసింది నిన్నేరా అని చెర్రీ గుండెల్లో లవ్ బాంబు పేల్చేసింది అందంగా నవ్వుతూ. వాట్ అంటే నువ్వు ప్రేమించింది నన్ను అంటే నాకు తెలియకుండా నా వెనక తిరిగి నన్ను ప్రేమించి ఇప్పుడు ఎలా అందరికీ చెప్పి నాతో పెళ్ళయ్యేదాకా చేసుకున్నావా అని ఆత్రంగా అడిగాడు చెర్రీ. హలో సార్, సార్ గారు అంత లేదండి, అంత కథ లేదు మనకి, కాకపోతే నువ్వు చెప్పిన స్టోరీస్లో ఏంజల్ బొద్దుగుమ్మ అన్నీ నేనే, కాకపోతే నేను కూడా నీకులాగానే నిన్ను ప్రేమించాను, కాకపోతే చెప్పే సిచ్యువేషన్ రాలేదు గురు, దాంతో నీకులాగే డ్రాప్ అయిపోయాను.
కానీ కాలానికి మన ప్రేమను వదిలేసి ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధానికి ఓకే చెప్పేస్తాను. కానీ అప్పుడే తెలిసింది పెళ్లి చూపుల్లో నువ్వు నేను ప్రేమించిన వాడు ఇద్దరూ ఒకరే అని. దాంతో ఓకే చెప్పేశాను హ్యాపీగా. పెళ్లి చేసుకుని ఇప్పుడు నీతో ఇలా ఉన్నాను అని చెర్రీని గట్టిగా హగ్ చేసుకుంది. చెర్రీ ఆకాశంలో ఎగిరిపోయినట్టు ఫీల్ అయిపోయాడు. ఇంతవరకు ఆపిన అతని ఆత్రానికి బ్రేక్ ఇచ్చి ఆమెను అల్లుకుపోయాడు. ఇప్పుడు చెప్పరా మనవడా, ఈ కథంతా విన్నావు కదా, నీకేం అర్థమైంది? అంటే తాత మనకి రాసిపెట్టి ఉన్నది ఎప్పటికైనా సరే మనకి దక్కుతుంది అనా ఈ కథకు సారాంశం అన్నాడు ఆ బుడ్డిగాడు. అవునరా మనవడా, నీ వయసు చిన్నది అయినా కరెక్ట్గా పట్టేశావురా. మనకు ఏది రాసిపెట్టి ఉన్నది ఎంత కాలమైనా సరే, మనకి ఎంత దూరంలో ఉన్నా సరే అది మన చెంతకు వచ్చి టైం అయినప్పుడు ఖచ్చితంగా మన చెంతకు వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే. అందుకే నువ్వు ఈ గొడవలు అంతా వదిలేసి నువ్వు చెప్పే ఆ పింకీనో రోజీనో ఎవరో కానీ మర్చిపోయి హ్యాపీగా చదువుకో. ఆ తర్వాత కాలేజీకి వెళ్ళి ఆ తర్వాత ఉద్యోగానికి నీకు నిజంగా ఆ పింకీ రాసిపెట్టి ఉంటే ఎక్కడున్నా సరే దొరుకుతుంది. అంతకన్నా లేకపోతే మీ నాన్నే తెచ్చి నీకు కట్టపెడతాడేమో. అందుకనే హ్యాపీగా వెళ్ళి చదువుకో, ఇవన్నీ వదిలేశాయి అన్నాడు. ఇక వాడు నిద్రకొస్తూ, సరే తాత నువ్వన్నట్టే చేస్తాను, నువ్వు చెప్పిన కథ కూడా బాగుంది. ఇంతకీ ఆ చెర్రీ ఎవరు? అతను ప్రేమించిన ఆమె ఎవరు? ఈ కథ నిజమైన కథనా లేకపోతే నాకు అర్థం అవ్వాలని నువ్వు కల్పించావా అని డౌట్గా అడుగుతాడు. మనవడా, కల్పించి చెప్పాల్సిన అవసరం నాకేముంది చెప్పు. మీ తాతకు లేదురా, ఆ కథ ఎవరిది అనుకున్నావు? మీ తాతదే అనగానే మనవడు షాక్ అయిపోయాడు. అంటే తాత నానమ్మల స్టోరీని తనకి ఇన్స్పిరేషన్ స్టోరీ అయిందన్నమాట అనుకున్నాడు. హాయ్, ఇదండి మన విధి కలిపిన ప్రేమ కథ. నిజంగానే కథలో చెప్పినట్టుగా కాకపోయినా కూడా మనకు రాసిపెట్టి ఉన్నది ఎప్పుడైనా సరే మనకు అందుకునే టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అది మన సొంతమవుతుంది. కానీ ఈ మధ్యలో మనమే ఏమీ తెలియకుండా ఏవేవో అనుకుని బాధపడుతూ ఉంటాం, ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ ఉంటాం, ఏదేదో చేసేస్తూ ఉంటాం. అలా చేయకుండా హ్యాపీగా మీ లైఫ్ని మీరు డీల్ చేయండి, అంతేనా? లక్ష్మి మంచిగా రాసింది కదా స్టోరీ. ఓకే, నెక్స్ట్ ఏం కథ చెప్పబోతాను, ఏంటి, ఎవరు రాశారు అనే దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్ వల్ల యూట్యూబ్ ఛానల్ మరొకరికి దీనిని ప్రమోట్ చేస్తుంది. Thank you guys, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. ఉంటాను, మళ్ళీ తిరిగి వేరొక కథలో కలుసుకుందాం. బాయ్.